Friends, welcome back to our channel. అమెరికాలోని కాలిఫోర్నియాలో గలచినో హిల్స్లో ఉన్న బిఏపిఎస్ హిందూ దేవాలయంపై దుండగులు దాడి చేశారు. ఆలయ గోడలపై విద్వేష రాతలు రాశారు. అమెరికాలోని బిఏపిఎస్ అధికారిక పేజ్ ఈ సంఘటన వివరాలను శనివారం సామాజిక మాధ్యమాల్లో షేర్ చేసింది. కాలిఫోర్నియాలో గల చినో హిల్స్లో ఉన్న బిఏపిఎస్ హిందూ దేవాలయంపై దుండగులు దాడి చేశారు. ఆలయ గోడలపై విద్వేష రాతలు రాశారు. అమెరికాలోని బిఏపిఎస్ అధికారిక పేజ్ ఈ సంఘటన వివరాలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇక హిందువులు విద్వేషానికి వ్యతిరేకంగా దృఢంగా నిలబడతారని స్పష్టం చేసింది. లాస్ ఏంజల్స్లో త్వరలో ఖలిస్తానీ రెఫరెండం జరగనున్న నేపథ్యంలో హిందూ ఆలయాలపై గతంలో జరిగిన దాడులతో ఈ సంఘటనకు సంబంధం ఉందా అనే కోణంలో దర్యాప్తు జరుగుతోంది. విద్వేషం బలపడడానికి అవకాశం ఇవ్వబోమని చెప్పింది. పై చేయి సాధించేలా కృషి చేస్తామని తెలిపింది. కొద్ది రోజుల్లో లాస్ ఏంజల్స్లో ఖలిస్తానీ రెఫరెండం జరగబోతోన్న నేపథ్యంలో ఈ దాడి జరగడం గమనార్హం. చినో హిల్స్లోని హిందూ దేవాలయంపై దాడిని భారత విదేశాంగ శాఖ తీవ్రంగా ఖండించింది. దోషులపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రభుత్వాధికారులను కోరింది. అమెరికాలో హిందూ ఆలయాలపై వరుసగా జరుగుతున్న దాడులు ఆందోళన కలిగించే అంశం. భారత ప్రభుత్వం దీన్ని తీవ్రంగా పరిగణించి తగిన చర్యలు తీసుకోవాలని అమెరికా ప్రభుత్వాన్ని కోరింది. విద్వేషపూరిత చర్యలను కఠినంగా అణిచివేయాల్సిన అవసరం ఉంది. హిందూ సమాజం శాంతి, భద్రత కోసం మరింత అప్రమత్తంగా ఉండాలి. విద్వేషపూరిత సంఘటనలను కఠినంగా ఎదుర్కోవాలి. మతపరమైన చిచ్చుపెట్టే చర్యలను నియంత్రించేందుకు ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి అని భారత్ కోరింది. ఇదిలా ఉంటే గతేడాది ఆస్ట్రేలియా, కెనడా, యూకే దేశాల్లో పలు హిందూ దేవాలయాలపై దాడులు చేశారు. ముఖ్యంగా ఆస్ట్రేలియాలో హిందూ దేవాలయాలే టార్గెట్గా చెలరేగిపోతున్నారు. హిందూ దేవాలయాలపై ఖలిస్తానీ అనుకూల, భారత వ్యతిరేక నినాదాలు రాశారు. ఆస్ట్రేలియాలోని హిందూ దేవాలయంపై దాడి చేశారు. బ్రిస్బేన్లోని ప్రముఖ హిందూ దేవాలయం శ్రీ లక్ష్మీనారాయణ ఆలయంపై ఖలిస్తానీ అనుకూల మద్దతుదారులు దాడి చేశారు. పై జరిగిన విధ్వంసం గురించి ఆలయ పూజారి భక్తులకు సమాచారం ఇచ్చారని ఆలయ అధ్యక్షుడు సతీందర్ శుక్లా మీడియాకు తెలియజేశారు. ఈ ఘటనపై క్వీన్స్లాండ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక హిందువులను భయభ్రాంతులకు గురిచేసే ప్రయత్నమే అని Hindu human rights director Sarah Gates అన్నారు. ఆలయంపై హిందూ వ్యతిరేక విద్వేష గ్రాఫిటీని శుభ్రం చేశారు. హిందుస్థాన్ జిందాబాద్ అంటూ సారా గేట్స్ ఫోటోలను ట్వీట్ చేశారు. మెల్బోర్న్లోని ఆల్బర్ట్ పార్క్లోని గౌరవప్రదమైన ఇస్కాన్ దేవాలయం గోడలు హిందుస్థాన్ ముర్దాబాద్ అనే గ్రాఫిటీ రాతలు రాశారు. అంతకుముందు విక్టోరియాలోని క్యారమ్ డౌన్స్లోని చారిత్రాత్మక శ్రీ శివ విష్ణు దేవాలయం కూడా అదేవిధంగా దాడికి గురైంది. అలాగే మెల్బోర్న్లోని స్వామినారాయణ ఆలయంపై దాడి చేశారు. విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ స్వయంగా ఈ ఘటనపై ఆస్ట్రేలియా ప్రభుత్వాన్ని చర్యలు తీసుకోవాల్సిందిగా కోరారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.